శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ముప్పై రెండు చాందోగ్యోపనిషత్తు. సౌమ్య, మహావృక్షం యొక్క ఒక కొమ్మను కత్తితో నరికితే అది రసమును స్రవించిన ఆ చెట్టు జీవిస్తోంది. అదేవిధంగా ఏ భాగాన్ని నరికివేసినా ఆ వృక్షం జలపానం చేస్తూ జీవిస్తూ ఆత్మ చైతన్యంతో వ్యాపించి ఉంటుంది. కానీ జీవుడు ఆ వృక్షం యొక్క శాఖలను విడిచి వెళ్తుంటే ఆ కొమ్మలు శుష్కించి పోతున్నాయి. జీవుడు మొత్తం చెట్టునే వీడి వెళితే ఆ చెట్టు పూర్తిగా ఎండిపోతుంది. అదేవిధంగా జీవుడు ఈ శరీరాన్ని విడిచి వెడితే ఈ శరీరం మరణిస్తుంది. కానీ జీవుడు మరణించడు. జీవుడు సత్రూప బ్రహ్మంలో కలిసిపోతున్నాడు. అది అత్యంత సూక్ష్మం. ఇదంతా పరబ్రహ్మమయమే. అదే సత్యం, అదే ఆత్మ. శ్వేతకేతు, నీవు ఆత్మవై ఉన్నావు. మరింత విపులంగా చెప్పమని శ్వేతకేతు అడిగిన మీదట ఉద్దాలకుడు ఇలా వివరిస్తున్నాడు. శ్వేతకేతుని మర్రిపండుని తీసుకుని రమ్మని దానిని మజ్జిగా చీల్చమన్నాడు. దానిలో ఏమి కనపడుతోంది అని అడిగితే అత్యంత సూక్ష్మమైన బీజాలు కనపడుతున్నాయన్నాడు. ఆ బీజాలలో ఒకదాన్ని చీల్చమన్నాడు ఉద్దాలకుడు. దానిలో ఏమి కనపడుతోందంటే ఏమీ కనిపించడం లేదన్నాడు శ్వేతకేతు. సౌమ్య, వటవృక్ష బీజం యొక్క అత్యంత సూక్ష్మభాగం నీకు కనిపించటం లేదు. ఆ కనిపించని సూక్ష్మభాగం నుండి ఇంత పెద్ద వటవృక్షం పుడుతోంది. ఇది అత్యంత సూక్ష్మం. ఈ సర్వము పరబ్రహ్మస్వరూపము. ఇదే సత్యమైనది, ఇదే పరమాత్మ. శ్వేతకేతు, ఆ ఆత్మవు నీవే అయి ఉన్నావు అనగా తత్వమసి అని చెప్పగా, ఓ భగవన్, ఆ పరబ్రహ్మ ఈ సమస్త సృష్టికి ఆధారముగా ఉంది కదా, మరి నాకు కనిపించటం లేదు. ఈ విషయమై కొంచెం విశదీకరించండి అని అడిగాడు శ్వేతకేతు. సౌమ్య, ఈ ఉప్పురాయిని నీటిలో వేసి రేపు తీసుకునిరా అన్నాడు. మర్నాడు ఉప్పురాయి వేసిన పాత్రను తెమ్మన్నాడు. పుత్ర, రాత్రి నీవు నీటిలో వేసిన ఉప్పురాయిని తీసి ఇవ్వమన్నాడు. శ్వేతకేతువునకు అది కనిపించలేదు. సౌమ్య, అది నీటిలో కలిసిపోయింది. సరే, కొంచెం నీళ్లను గ్లాసులోని పైభాగం నుంచి తీసి రుచి చూడమన్నాడు. ఉప్పగా ఉందన్నాడు.
తరువాత మధ్య భాగం నుంచి అలాగే అడుగు భాగం నుంచి నీళ్లు రుచి చూడమన్నాడు. రెండు చోట్ల ఉప్పుగానే ఉన్నాయన్నాడు. అంటే ఉప్పు ఎక్కడికూ పోలేదు, నీటిలో అంతా వ్యాపించి ఉంది. ఉప్పు నీటిలో ఉన్నా కూడా నీవు ఏ విధంగా చూడలేకపోతున్నావో అలాగే సర్వత్రా వ్యాపించి ఉన్న ఆ సత్రూపమైన బ్రహ్మను చూడలేకపోతున్నావు. ఇది అత్యంత సూక్ష్మము. ఇదంతా కూడా పరబ్రహ్మస్వరూపమే. ఇదే సత్యము, ఇదే ఆత్మ. శ్వేతకేతు, అది నీవే అయి ఉన్నావు. తత్వమసి. వచ్చే భాగంలో సద్గురువు యొక్క అవసరాన్ని తెలుపుతున్నాడు ఉద్దాలకుడు. సశేషం. శుభం భూయాత్.